ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతుండేవాడు. అతనికి జంతువులంటే ప్రాణం. వాటిని తన కుటుంబంలాగా చూసుకునేవాడు. ఒకరోజు రామయ్య అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక చిన్న ఏనుగు మట్టిలో చిక్కుకొని విలవిలలాడుతోంది. రామయ్య గ్రామస్తులతో కలిసి దానిని బయటకు తీసి రక్షించాడు. ఆ రోజు రామయ్య జీవితంలో కొత్త స్నేహితుడు వచ్చాడు. ఆ ఏనుగుకి రామయ్య గజేంద్ర అని పేరు పెట్టాడు. గజేంద్ర పొలాలలో సహాయం చేసేది, పిల్లలతో ఆడేది, రామయ్యతో ఎప్పుడూ ఉండేది. మనిషి జంతువు మధ్య ఏర్పడిన ఆ బంధం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒకరోజు అడవి అధికారులు ఆదేశం వచ్చింది, గజేంద్ర అడవికి తిరిగి వెళ్ళాలి అని. రామయ్య కళ్ళల్లో కన్నీళ్ళు. గజేంద్ర తన స్నేహితుని పట్టుకుని మెల్లగా వెనక్కి చూసుకుంటూ వెళ్ళిపోయింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. రామయ్య వృద్ధుడయ్యాడు. గజేంద్ర జ్ఞాపకాలు మాత్రం అతని మనసులో ఎప్పుడూ ఉండేవి. ఒక సంవత్సరం గ్రామంలో భారీ వర్షం వచ్చింది. నది ఉప్పొంగి ప్రజలు కష్టాల్లో చిక్కుకున్నారు. రామయ్య కూడా నీటిలో చిక్కుకున్నాడు. అప్పుడే అడవి వైపు నుండి ఏనుగుల గుంపు వచ్చింది. ఒక ఏనుగు ఒక్కసారిగా ఆగింది. రామయ్య వైపు చూసింది. అది గజేంద్ర. వాళ్ళ వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత కూడా తన స్నేహితునిని గుర్తుపట్టింది. గజేంద్ర రామయ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి తన తొండంతో అతన్ని కౌగిలించుకుంది. ఆ క్షణం చూస్తున్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీళ్ళు. స్నేహం అనేది మనిషికి మాత్రమే కాదు, జంతువులకు కూడా ఉంటుంది. నిజమైన ప్రేమ, కృతజ్ఞత ఎప్పటికీ మర్చిపోవు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.